నమస్తే, welcome to gold rain screens. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా? స్వెటర్లు అండి. లాస్ట్ ఇయర్ వింటర్ అయిపోయాక వాష్ చేసి బీరువాలో పెట్టిన తర్వాత ఈరోజే బయటికి తీసాను. రీజన్ ఏంటంటే మొన్నటి వరకు అయితే ఎన్ని వర్షాలు పడినా కానీ వాతావరణంలో వేడి తగ్గలేదు, ఏసీ వేసుకుంటూ ఉండాల్సి వచ్చింది. ఇప్పుడైతే నిన్నటి నుంచి కొద్దిగా చలి అనిపిస్తుంది. సరే, లాస్ట్ టైము వాడేసి బీరువాలో పెట్టినవన్నీ కూడా తీసి మళ్ళీ ఈరోజు వాష్ చేయడానికి రెడీ పెట్టుకున్నాను. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, కార్తీక మాసం నోములు, పూజలు, వ్రతాలు చాలా వరకు మనకు అయిపోయాయి. కానీ మనం ఎన్ని నోములు పూజలు చేసినా మనం చేయాల్సిన ముఖ్యమైన విధి ఇంకొకటి ఉందండి. అది మనకు కనీస కర్తవ్యం. అదేంటంటే మనకు అవకాశం ఉన్నంత వరకు ఈ వింటర్లో పేదవాళ్ళకి దుప్పట్లు, స్వెటర్లు, రగ్గులు మనకు అవకాశం ఉన్నంత వరకు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నేనైతే అలాగే చేస్తున్నాను. నేను చేసే మీకు చెప్తున్నాను. మనకి ఎంత శక్తి ఉంటే అంతే. పా వాడేసి మనకి సరిపోవు అనుకున్నవి ఇవ్వచ్చు, లేదా మనకు శక్తి ఉంటే కొత్తవి కొని ఇవ్వచ్చు. ఏదైనా కానీ ఇంకొకళ్ళ చలి తీర్చడానికి మనం ఉపయోగపడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఏమంటారు మీరు?